నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో శనివారం రాత్రి రఘురామయ్య జ్ఞాపకార్థం మెమోరియల్ ఫెడ్ లైట్ క్రికెట్ tournament వారి కుమారుడు మణికంఠ నిర్వహించారు. ఈ టోర్నమెంట్లకి ముఖ్య అతిథులుగా అద్దంకి రాజా, అనిల్ హరి పాల్గొన్నారు. అద్దంకి రాజా టాస్ వేసి టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 4 సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్లో దిగ్విజయంగా కొనసాగుతున్నందుకు టీం కెప్టెన్లను, ఆటగాళ్లను అభినందించారు. అనంతరం గ్రామ చుట్టుపక్కల క్రీడా అభిమానులు పోటీలను వీక్షించారు.
లెజెండ్స్.
Game changer.
Legends.
గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పత్రికా విలేకరులు, మాతో ఎంతో స్నేహ స్వభావంగా ఉండే వ్యక్తి ప్రజాశక్తి రవణ గారికి అయితేనేమి, అదేవిధంగా మాలో ఒకడు స్నేహితులుగా ఉండి తొలి అడుగు వేసిన దిలీప్ రెడ్డి గారికి కూడా ఈ టోర్నమెంట్ ద్వారా స్వాగతం పలుకుతున్నాం. ప్లేయర్స్ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మ్యాచ్ ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు. కాబట్టి ప్లేయర్స్ అందరూ కూడా వరుస క్రమంలో నిలబడి తమ యొక్క టీంలని సపరేట్ చేసుకుంటూ ఇనాగ్రేషన్ మ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ మ్యాచ్ కి ముఖ్య అతిథులుగా బలరాం రెడ్డి ఎస్ఐ గారు రావాల్సింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, బందోబస్తుల వల్ల ఆయన రేపు వస్తారు. అదేవిధంగా మ్యాచ్ ఇనాగ్రేషన్ స్టార్ట్ చేయబడుతుంది. అద్దంకి రాజా గారు టెంకాయ కొట్టి మ్యాచ్ ని ప్రారంభించబోతున్నారు.